తెలియజేస్తూ అన్న, మిమ్మల్ని ఇద్దరిని కూడా కావలి పట్టణ రాజకీయాల్లో మీకంటూ ఒక ప్రతిష్ట ఉండే విధంగా తప్పకుండా మిమ్మల్ని చూసుకుంటామని కూడా ఈ విషయాన్ని మీకు హామీ ఇస్తూ, మీ సలహాలు మీ సూచనలు తీసుకొని కావలి పట్టణంలో తెలుగుదేశం పార్టీ అఖండమైన మెజార్టీని, ఎక్కువ మెజార్టీని తీసుకురావడంలో మీ పాత్ర కూడా ఎక్కువ ఉంటుందని కూడా నమ్ముతూ, మీ యొక్క కష్టం, మీ యొక్క ఆశయాలు అన్నింటినీ కూడా కలగలుపుకుని రేపటి మే 13వ తేదీ జరిగే ఎన్నికల్లో ఎక్కువ మంది చేత ఓట్లు వేపిస్తారని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నప్పటికీ కావలిలో తెలుగుదేశం పార్టీకి ఒక ప్రతిష్టత ఉంది. కావలిలో తెలుగుదేశం పార్టీ క్యాడరు చాలా ఎక్కువగా ఉన్నారు. కాకపోతే గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు తెలుగుదేశం క్యాడర్లో ఒక ధైర్యాన్ని నింపలేకపోయారు. కార్యకర్తలు ఎక్కువగా ఉన్నటువంటి పార్టీ కావల్లో ఒక్క తెలుగుదేశం పార్టీ మాత్రమే కూడా విషయంగా నేను అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈ రోజున ఒక్కొక్క వార్డుకి 10 నుంచి 20 మంది మెయిన్ లీడర్లు ఉన్నారు. కానీ వైసీపీలో ఒక్కడే ఒక్కడుంటాడు. అంటే అంతమంది నాయకత్వాలు ఉన్నా ఏ ఒక్కడు ఆర్థిక స్థితిగతులు మెరుగుపడకపోయినా పార్టీ మీద ఉన్నటువంటి నమ్మకంతో, పార్టీ మీద ఉన్నటువంటి ప్రేమతో ఆటుపోట్లు ఎదుర్కొని, కష్టాలను ఎదిరించి, బాధల్ని దిగమింగుకుంటూ ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడిన ప్రతి ఒక్క కార్యకర్తని రేపటి ఎన్నికలు పూర్తయిన తర్వాత తప్పకుండా ప్రతి ఒక్కరిని ఆదుకుని తీరుతానని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అది రాజకీయ పదవులా, లేదంటే మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ కౌన్సిలర్సా, లేదంటే రాష్ట్ర పదవులా, పార్టీ పదవులా, వర్కల రూపేణా, లేదంటే జాబ్స్ రూపేణా ప్రతి ఒక్కరికి గుర్తు పెట్టుకుని ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకునే దాంట్లో నేను ముందుంటానని కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే కావలి పట్టణం అంటే మలిశెట్టి వెంకటేశ్వరుల పట్టణం ఇది. కాబట్టి మలిశెట్టి వెంకటేశ్వరులకు చెబితే కావలి పట్టణం అందరికీ చెప్పినట్టే. అందుకనే బ్రదర్, నీ నాయకత్వంలో తప్పకుండా ప్రతి కార్యకర్తకి న్యాయం చేకూర్చేదానికి నీకు తోడుగా ఉంటానని కూడా నీ సందర్భంగా నేను నీకు హామీ ఇస్తున్నాను బ్రదర్. వాళ్ళ కళ్ళల్లో ఆనందం కోసం, వాళ్ళు చెప్పే బాధల కోసం, వాళ్ళ కోసమైనా మనందరం కూడా వాళ్ళ ధైర్యాన్ని నింపాల్సిన అవసరం ఉందనే విషయాన్ని దయించి మీరు అందరూ కూడా అర్థం చేసుకుంటారని ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. గత 10 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ పదవుల్లో మనందరం కూడా ఉన్నాం. నేను నిన్నటి రోజున వచ్చినప్పటికి కూడా నేను మనసా వాచ 2016 తిరుపతిలోని నాకు తెలుగుదేశం సభ్యత్వం, క్రియాశీలక సభ్యత్వం ఉన్న విషయం కూడా తెలుగుదేశం అధినేతకు తెలుసు, లోకేష్ బాబుకు తెలుసు, వెంకటేశ్వర లాంటి వాళ్ళందరికీ కూడా తెలుసు.
కానీ నేను రాజకీయంగా ఉన్నటువంటి పరిస్థితులు కొన్ని కారణాల వల్ల జరిగినప్పటికీ కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఇండైరెక్ట్గా సార్తోనే సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు నాకు పిలిచి ఆయన నాకు సముచితమైన స్థానం ఇచ్చాడు. సర్వదా సర్వదా ఆయన కృతజ్ఞత ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత నెల్లూరు జిల్లాలో అత్యధికంగా కావలి కార్యకర్తలకు ఉంది అనే విషయాన్ని మర్చిపోవద్దని కూడా సందర్భంగా చెప్తున్నా. నేను బాబు గారిని ఒకటి ఆగస్టు 25వ తేదీ కలిసినప్పుడు, సార్ నాకు ఉదయగిరి ఇవ్వండి, నా ప్రాంతం, నాకు వ్యవసాయ ప్రాంతం నాకు ఇష్టమని అడిగితే ఆయన అన్నది ఒకే ఒక మాట, కృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి తర్వాత ఈ రాష్ట్రంలో ఎవడన్నా ఎదవ ఉన్నాడు అంటే అది ఒక్క ప్రతాప్ రెడ్డే. ఆ ఎదవను కొట్టేది నువ్వు ఒక్కడివే, అందుకు నీ మీద ప్రేమ కాదయా, ముందు అతన్ని తరవాలి, మన కార్యకర్తల్ని, ఎన్టీ రామారావు విగ్రహాన్ని, మన పైలాన్ని, మన కార్యకర్తల మీద కేసుల్ని ఇన్ని పెడుతున్నాడు, ఏమి నువ్వు తరవలేవా అని నన్ను అడిగాడు. అప్పుడు నిర్ణయించాను నేను, ఓకే సార్ నేను రెడీ అని. కాబట్టి సార్ దృష్టిలో కూడా కావలి ఎమ్మెల్యే అంటే ఇద్దరే ఇద్దరు వ్యక్తులు ఈ రాష్ట్రంలో, ఒకటి జగన్మోహన్ రెడ్డి, రెండు ప్రతాప్ రెడ్డి. చూసేదానికి అపరిచితుల్లాగా ఉంటారు చూసేదానికే. అందుకే నేను ఆయన కావలి కమల్ హాసన్ అని పేరు పెట్టా. దశావతారాలు ఎన్ని షేడ్లు ఉంటాయో ఆ ఊరికి అర్థం కావు, ఎలా స్ప్లిట్ పర్సనాలిటీ ఎలా ఉంటుందో అర్థం కాదు. ఇప్పుడే ఇట్ట మాట్లాడుతాడు, ఇటు చూస్తే ఇట్ట అంటాడు, ఎవరిని గుర్తుపెట్టాడు, అందరిని అన్న అంటాడు. కానీ ఆయన మటుకు ఇప్పుడు నేను ఊరిని పలకరీయటం లేదని కొడతా ఉన్నాడు. కొట్టు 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 ప్రతాప్ రెడ్డి. మే 13వ తేదీన మా వాళ్ళు ఇందాక అడిగారు, మా మాలేపాటి సుబ్బనాయుడు, మా వెంకటేశ్వరులు కొట్టుడు అంటే అప్పుడు చూపిస్తారు. తప్పకుండా నా మీద పెట్టిన ట్రోల్స్ అన్నిటికీ నీ మిత్ర బృందం నువ్వు మూల్యం చెల్లించుకోక తప్పదు. నేనైతే అజాత శత్రువునే, ఒక రకంగా నేను పాలసీలు తెలిసినటువంటి వ్యక్తిని కాబట్టి ఇప్పటి వరకు నేను తప్పులు చేయలేదు. తెల్ల సొక్కా వేసుకున్నానంటే ఈ తెల్ల సొక్కా మీద మచ్చ లేదన్నట్టు నా జీవితంలో కూడా మచ్చ ఉండకూడదన్నా. శ్రీరాముడికే మచ్చలు ఉన్నప్పుడు కావ్య కృష్ణారెడ్డి కామెంట్ చేయడం పెద్ద గొప్ప కాదని నేను మా నాయకులు అందరినీ ఒకటే చెప్పా, వాళ్ళు ఇచ్చిన విమర్శలకి మీరు ప్రతి విమర్శలు చేయొద్దాయా. ఒక కృష్ణుడి మీద లేదంటే ఒక శ్రీరాముడికే తప్పలేదు నీలాప నిందలు, కానీ అవే నా దిష్టి తగ్గతాయన్నా. కానీ నిన్నటి రోజున చంద్రబాబు గారు మీటింగ్ పెట్టి నువ్వు సౌమ్యంగా ఉన్నా కూడా అసమర్థుడు అంటారు, కొట్టడం నేర్చుకో అన్నాడు. నిన్నటి నుంచి స్టార్ట్ చేశా ప్రతాప్ రెడ్డి, నిన్నటి నుంచి స్టార్ట్ చేశా. నేను కొట్టడం అంటే కర్రతో కాదు మిత్రమా, నా ఉద్దేశాలే కాదు, నీకు ఉంటుంది, నీకు ఉంటుంది. కాబట్టి సోదరులారా, మన ఆవేశం, మన ఆలోచన, మన పరిజ్ఞానం, మనకున్నటువంటి ఆలోచన విధానాలన్నీ కూడా రేపు మే 13వ తేదీ జరిగే ఎన్నికల మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ప్రతి ఒక్క కార్యకర్త ఏదో పిలవలేదనో లేదంటే కలవలేదనో, నాకు ఒక్కటి లక్షణం ఉందండి, నా వెంకటే నాగేశ్వరరావు నాకు మిత్రుడు, రోజు ఇంటికి వస్తాడు. ఇప్పుడు నాగేశ్వరరావుతో గంటలు గంటలు మాట్లాడటం అవసరమా? కొత్తగా వచ్చిన మధుతో మాట్లాడి ఆయన పార్టీలో చేర్చుకొని కండవలు కప్పించడం ముఖ్యమా నాకు? కాబట్టి నాగేశ్వరరావు మన ఇంట్లో కూడా ఏమనుకోడు, ముందు మధుని చేర్చుకుందామని ప్రయత్నం చేస్తా. ఈ ప్రయత్నంలో కొంతమంది నన్ను అపార్థం చేసుకున్నారు, దయించి అది అన్యదా భావించద్దు. ఈ రోజున కావలి నియోజకవర్గంలో రాష్ట్ర చరిత్రలో 28,000 కండవలు వేసామంటే అది ఒక్క కావల్లోనే కావ్యకృష్ణారెడ్డి క్యారెక్టర్ నచ్చి వచ్చారనే విషయాన్ని కూడా దయించి గుర్తుపెట్టుకుని ప్రతిపక్షాలను చెప్తున్నా. నా వ్యక్తిత్వం పేదవాడితో మమేకమవటం, పేదవాడిని హక్కును చేర్చుకోవడం, పేదవాడితో కలిసి పనిచేయడం నాకు ఇష్టం. కాబట్టి నేను ప్రతి ఒక్కరిని పలకరిస్తాను, ప్రతి ఒక్కరితో ఉంటా. కాకపోతే రోజు మా వెంకటేశ్వరతో, రోజు మా సుబ్బానాయుడితో మేము ముచ్చరించుకుంటుంటే ఇటువంటి నాయకులతో ఎలా ఎప్పుడు కలవాలి, వాళ్ళు నాతో ఇంటరాక్షన్ ఎప్పుడు ఏర్పడాలి, అప్పుడు నాతో ఎప్పుడు కండవ లేపించుకోవాలి. కాబట్టి కొత్త వాళ్ళ కోసం అన్వేషిస్తున్నాం. ప్రతాప్ రెడ్డి యొక్క సైన్యాన్ని మన వైపు తిప్పుకోవడానికి ప్రయత్నం చేసే క్రమంలో ఎక్కడన్నా ఎవరన్నా పలకరించలేదని దయించి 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 మన కార్యకర్తలు ప్రచారం చేయొద్దని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నా. హృదయంలోకి ఎక్కిన తర్వాత నా భార్యతో మాట్లాడి నేను 60 రోజులైంది. అంతటి ప్రేమ మీ అందరి మీద ఉందనే విషయాన్ని కూడా దయించి గుర్తుపెట్టుకోండి. కానీ మన పార్టీ కార్యకర్తలే కొందరు ఎక్కడ మాతో మాట్లాడటం లేదు. మాట్లాడటం లేదని కాదండి, రోజువారీ మాట్లాడే విషయాల కంటే పక్క వాళ్ళు కలుపుకుంటే 4 ఓట్లు ఎక్కువ వస్తాయనే ఉద్దేశంతో నాకైనా 24 గంటల టైము, ఆ టైం ఎక్కువ మందిని పార్టీలో చేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తే అవతల పార్టీ వీక్ అవుతుంది, ఈ పార్టీకి అనుకూలంగా ఉంటుందనే క్రమంలో ఎక్కువ మందిని కలుపుకొని పోయే దాంట్లో జరుగుతుందే తప్ప ఏ ఒక్కరిని కలవకూడదని, ఏ ఒక్కరితో మాట్లాడదు కాదు. ఎలక్షన్ తర్వాత ఉండబోయేది మనము. ఈరోజు వేయబోయేది ప్రజలు. నేను ప్రజలతో మమేకమయ్యే టైం నాయకుల కంటే నేను ప్రజలతో మమేకం అవ్వాలి. రెండు, నేను ప్రజల దగ్గరికి నేరుగా పోతే ఒకటి రాష్ట్ర పార్టీని చూసి, రెండు నా వ్యక్తిత్వాన్ని చూసి, నా క్యారెక్టర్ని చూసి నాకు ఓటు పడాలంటే నేను ప్రజల దగ్గరికి వెళ్ళాలి. ఆ క్రమంలో నేను నాయకులు కొంతమందిని సమయానికి సమయభావం లేక పిలవకపోయినా దయించి దాన్ని అపార్థంగా తీసుకోవద్దు. నాయకుడు వెళ్ళాడంటే ఆయన ఒక ఓటు సంపాదించుకోవడానికి పోయాడు, ఇది తెలుగుదేశం విజయానికి దారి తీస్తున్నప్పుడు మనం అర్థం చేసుకోవాలనే ఆలోచన దయించి అందరిలో కూడా రావాలని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, రేపు మే 13వ తేదీ ఎన్నికల్లో మనం కావలిలో అత్యధిక మెజార్టీ, కావలి టౌన్ చరిత్రను తిరగరాయబోతుంది. తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు రాని మెజార్టీ 20 నుంచి 28 వేల ఓట్ల మెజార్టీకి ఒక్క కావలి పట్టణంలోనే రాబోతుందనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. నా సర్వే ఈరోజు కావలి టౌన్లో నా మీద సర్వే రోజు నడిపిస్తున్నా.
83% ప్రజలు కావలి పట్టణంలో తెలుగుదేశానికి ఓటు వేయాలని సిద్ధంగా ఉన్నారు. 83% ప్రజలు. అయితే మనం అందరినీ కలవాలి. ఆయన్నేంది ఈయనేంది అనేది కాకుండా ప్రతి ఒక్క వ్యక్తి ఇంటికి వెళ్ళి డోర్ తట్టి తెలుగుదేశం పార్టీకి వేయమని చెప్పి ఈ 40 రోజుల పాటు 4 రోజులకు ఒక్కసారి వార్డు తిరగడం స్టార్ట్ చేస్తే 4 రోజులకు ఒక్కసారి వార్డు, ఇట్లా వార్డు ఇన్ఛార్జీలందరూ కూడా 40 రోజుల పాటు రోజుకి 4 రోజులకు ఒక్కసారి వార్డు అంతా తిరగటం స్టార్ట్ చేస్తే మధ్యలో మేము వస్తాం, మా ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు, మలిశెట్టి వెంకటేశ్వర కమిటీ వస్తుంది, అలక్యాత్రలో కమిటీలు వస్తున్నాయి. ఇవన్నీ కానీ జరిగితే కావలిలో 83% ఓట్లు అంటే 80,000 ఓట్లు ఉన్నాయి, 75,000 ఓట్లు మాత్రమే పోలవుతాయి. ఎందుకంటే అన్ని చనిపోయిన ఓట్లు తీసేశారు, ఊళ్ళో లేని ఓట్లు తీసేశారు కాబట్టి నికరంగా 80% పోలవుతున్నాయి. దాదాపు 65 నుంచి 70,000 ఓట్లు పోలైతే మనకి ఒక్క కావల్లోనే 50,000 ఓట్లు వస్తే వాళ్ళకి 15,000 ఓట్లు కూడా రావు. అంతటి మెజార్టీ వచ్చే కావలిని ఒడిచి పట్టుకునే అవకాశం వచ్చింది. అది అంటూ జరిగిన నాడు రేపు వైసీపీ కార్యకర్తలు ఏ ఒక్కరు కూడా కౌన్సిలర్గా పోటీ చేసే రాటికి కూడా దగ్గర కూడా రానేటువంటి విషయాన్ని కూడా దయించి గుర్తుపెట్టుకుని కసిగా పనిచేయండి, కసిగా వర్క్ చేయండి. తప్పకుండా నేను గెలుపు కాదు, ఈ గెలుపు మీ అందరి గెలుపుగా ఉంటుంది. మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపడానికి నా గెలుపు సోపానంగా ఉంటుందే తప్ప నా గెలుపు నా ఒక్కరిది కాదు, మనందరి కార్యకర్తలు అనే విషయాన్ని కూడా దయించి గుర్తుపెట్టుకోమని కూడా ఈ సందర్భంగా అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ రేపటి వరకు మనం ఈ 40 రోజుల పాటు నిరంతరం కూడా వార్డు ఇన్ఛార్జీలు కష్టపడాలని అందరినీ కూడా దయించి రిక్వెస్ట్ చేస్తున్నాను. తారతమ్యతలు మర్చిపోండి, బాధలు మర్చిపోండి. మీ కళ్ళ ముందు ఉండాల్సింది ఒకే ఒక లక్ష్యం, ప్రతాప్ రెడ్డి పతనం, ప్రతాప్ రెడ్డి ఓడించడం, జగన్మోహన్ రెడ్డి తరిమి కొట్టడం. అది ధ్యేయంగా పెట్టుకుని నడిచినాడు తప్పకుండా విజయం మన ఇంటి వైపే వస్తుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, ఈనాడు రేపు 31 తేదీ మే, ఈ నెల 31 తేదీ బహుశా చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం కావాలని ఉంటుంది. ఈ నైట్కే దాన్ని ఫైనలైజ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. లేదు వచ్చిన్నారు, ఇందాకే వచ్చిన్నారు, కమిటీ వచ్చింది నా దగ్గరికి, రేపు ఉంది. నేనేం అడుగుతున్నానంటే సార్ వస్తారు, కానీ ముఖ్యంగా కావలికి మటుకు పవన్ కళ్యాణ్ గారిని తీసుకొచ్చి తీరుతాననే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారి ప్రోగ్రాం కావల్లో పెట్టించి తీరుతాం. జనసేన సోదరులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా, పిలుపులు ఉన్నాయా లేవని కాదు, మన అందరి లక్ష్యం ఈ రాష్ట్రంలో రాక్షసుడు అంతమొందించడం కొరకు ముగ్గురు త్రిమూర్తులుగా బ్రహ్మ విష్ణు శివుడిగా ముగ్గురు అవతారం ఎత్తారు, చంద్రబాబు నాయుడు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు. ఆ ముగ్గురు త్రిమూర్తుల యొక్క కలయిక ఒక రాక్షసుడు సంహారానికి, ఆ రాక్షసుడు జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డి అంతమొందించేందుకు మన నాయకులు ఇచ్చిన పిలుపుకి మనందరం కూడా సంఘీభావంగా ఇక్కడ కలిసినా కలవకపోయినా మీరందరూ కూడా ఒకరినొకరు కలుపుకొని మా కార్యకర్తలు మీరు అందరూ కూడా కలిసి పనిచేసి తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో ఫ్రంట్ ప్రభుత్వాన్ని తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.